వాళ్ళ సామాన్ బాక్స్ చూడండి ఎంత బాగుందో. సామాన్లు ప్రతి కూడా అందులో ఉన్నాయి.
थोडासा
సామాన్లు అయితే అందులో పెడతారు. బాక్స్ అది ఒకటే మళ్ళీ గూడిపోద్ది, చాలా బాగుంటుంది ఇది.
करत होता.
చూపిందాం, ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశారు కాబట్టి ఏం చేస్తాం. సామాన్లు కనపడుతున్నాయి కదా, two two litre box three box అంటారు దీన్ని. ఇది అది సంచులు, సుత్తులు, షూగార్లు, పత్పాసు మొత్తం ప్రతి బిట్లు బిట్లు అన్నీ ఉంటాయి.
एक दोन रामडी टाकून दे.
ఓకేనా బ్రో, చూద్దాం ఎంతవరకు ఉందో చూసి మళ్ళీ చేద్దాం వీడియో తీసి. ఈ వీడియో అయితే కన్ఫర్మ్ చూడండి మీరు. లారీ కూడా బాధలు అలా ఉంటావు, అంత కష్టం. మనోడు కూడా బండి కింద చూడండి, మట్టిలో మట్టిలో కింద ఏమీ లేదు, అలాగే దూరి ఎక్కుతున్నాడు. అంత కష్టం అనమాట లారీ వరకు. రిపేర్ రాకముందే, రిపేర్ వస్తే తర్వాత ఎవరు ఏం చేసేది లేదు, చాలా కష్టాలు పడాలా. నడిచి రన్నింగ్ నుంచి బాగానే ఉంటుంది, రన్నింగ్లో ఆగిపోయి బండి పనులు పెట్టి అంటే ఇలాగే ఏడిపోతే చాలా కష్టపడాలా. కానీ ఓర్చుకోవాలి కొంచెం మనం. ఇంత అంత కష్టం కాదు. మట్టిలో దొర్లుకొని నేలమైన ఆయిల్, మట్టి, బుసాను ఎంత అంటుకున్నా కాడికి తప్పదు. అక్కడ అయినా ఇక్కడ అయినా ఇక్కడ అయినా దాని మీద తీస్తారు. ఇప్పుడు చాలా విపరీతంగా బాధ చూడండి, డౌన్ అవుతూనే ఉంటుంది అది.
पहिले पाठीमागं होता लागल तुम्हाला. ढकलता उकलता मी सगळं फक्त बॅलन्सिंग करायचं तुम्हाला.
ఓకేనా ఫ్రెండ్స్, చూడండి లారీలో పడ్డ కష్టాలు. లారీ డ్రైవర్ అయినా లారీ మెకానిక్ అయినా ఇన్ని కష్టాలతోనే కానీ బతుకుతారు. చూద్దాం మళ్ళీని. ఈ వీడియో అయితే కన్ఫర్మ్ చూసండి, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రీ త్రిబుల్ నైన్ డాగ్స్ అది అలా పైకి లేపుతుంది చూస్తున్నారు కదా, అలా పైకి లేపుతారు. ఇక్కడ ఇలా తిప్పుతాను, ఇక్కడ అలా తిప్పుతుంది చూడండి, అది అలా దానికి సెట్టింగ్ అవుద్ది.
उचल उचल.
ఆ గేర్ బాక్స్కి అయితే సెట్టింగ్ అవుద్ది.
ते आहे ऑटोमॅटिक बरोबर ठिकाणी येत.
అయ్యో
थोडा पुढे ढकल.
ఇంకా కొంచెం
नाही, राहू दे. बस होत.
ఇంకా కొంచెం ఎదురు జరపమంటున్నారు వీళ్ళైతే.
हा? इकडं माझ्याकडून
లేదు లేదు సిట్టింగ్ नहीं, थोड़ा हटा कर दो.
नाही.
हाँ సిట్టింగ్ हो गया. అచ్చా, అదైతే గేర్ బాక్స్ కంటుకుందో లేపుతాను. ఇక్కడ ఇక్కడ లేపుతున్నాడు చూడు మనోడు, ఎంత కలితే అంత ఎక్కువ ఉంటుంది.
उचल उचल.
మళ్ళీ డౌన్ చేస్తే కిందకి దిగుతుంది. ఇన్ని కష్టాలు పడుతున్నాడు చూడు గేర్ రాటు నుంచి మనోడు. అడిగా చూడు పాపం ఎంత కష్టం.
थोडा अजून.
ఇక్కడైతే పుడుతున్నాడు కదా,
नाही.
बस चल ओढ.
అదో ఎందుకంటే వీడియోని ఒక్కనే తీసుకోవాలి కాబట్టి మనకు అవ్వట్లేదు కాబట్టి.
सोडू. ओढ ना पाठीमागं. ओढा म्हणजे पुढ्यावर घुसेपर्यंत.
వెనక్కి వస్తుంది చూస్తున్నారు కదా ఇక్కడ, అదిగో వెనక్కి వెనక్కి జరుగుతుంది.
लागला आता अटकला का कुठं? समोर गिमोर कुठं?
अहं. सुटला ना.
అదిగో వెనక్కి వస్తుంది, వచ్చింది వెనక్కి. అదిగో డౌన్ అయిపోయింది.
चल डाऊन. थोडा पाठीमागं ओढून डाऊन करायचं.
ఇప్పుడు డౌన్ చేస్తారు. అది డౌన్ చేస్తే ఇంక దేనికి తగులుకోకుండా వస్తుంది.
थोडा पाठीमागं ओढू मी पहिले. इकडं ओढू का मी याले?
మనోడు మట్టిలోనే ఏక దురుడు ఒకటి కూడా ఊడిపోయింది.
ओढू इकडे माझ्याकडं. ओढा लागते पहिले थोडा पाठीमागं.
తిప్పమని చెప్తున్నాడు హిందీలో.
दुसरं.
थोड़ा डाउन कर दो ना भैया।
हाँ, डाउन करने के लिए थोड़ा खींचना पड़ रहा है ना.
हाँ, डाउन करने से फिर में బ్యాక్ आ जाता है.
हम्म.
ఇదిగో అది మాత్రం గేర్ బాక్స్ చూడండి, మళ్ళీ డౌన్ చేస్తున్నాడు మనోడు.
थांबा ना बे, दम काढा ना बे.
అదిగో డౌన్ అవుతుంది కదా,
सांगत असं नाही.
हम्म.
అది బ్యాక్ వస్తుంది. అదిగో ఎలా డౌన్ అవుతుందో చూడండి. చూడండి బ్రో, అలా ఇలా ఊపి బయటకు లాక్కోవాలా.
हॅलो. हॅलो.
గేర్ బాక్స్ అయితే మొత్తం డౌన్ చేశారు, కింద దించారు. ఇదిగో అక్కడ ఉండేది, అది వస్తుంది ఆ క్లచ్ పెట్టుకుండేది, దాన్ని ఇప్పారు, కనపడుతుంది కదా. స్ప్రింగ్ తీసేశారు. ఇప్పుడైతే మొత్తం డౌన్ చేసి కిందకి దించేశారు. ఇది ఇదిగో
मग फिंगर किती अंदर दबले.
ఇక్కడ డౌన్ చేసేస్తున్నారు.
राम खतम काय?
డౌన్ వచ్చి చేసిన తర్వాత దాంట్లో చూస్తారు ఏంటన్నదని ప్రాబ్లం
दाबू कोणाकडे झाला खोलाव का
చూసి క్లారిటీగా మనకైతే ఆన్సర్ ఇస్తారు.
हा, इकडे घेत की नाही?
ఇప్పుడు కంపెనీ కాబట్టి ఇబ్బంది లేదు.
मला वर बसता येते त्याच्यावर खोलतो.
फोटो भोकातून घुसून बसते तुम्ही काय
ఓకేనా ఫ్రెండ్స్, ఏంటనేది ప్రాబ్లం చెప్తారు కదా, నేను వీడియోలో అయితే పెడతాను.
इथून घुसून वर
కన్ఫామ్గా మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ले ले.
एक मागायला पाच हजार लागतात. मला घरचे घरचे पाहिजे साडे काय पाहिजे.
क्या करेगा, बहुत नसीब करेगा हम लोग को, इतना कष्ट कर रहा है। घर में बच्चा बीवी छोड़ के इधर आके फंस गया।
हाँ, तो ऐसा ही है.
कितना लगता है देखो, बरोबर से कितना किसको करना, क्या करना, कितनी भी हाँ, घर में बच्चा बीवी वो आ जाता है आ जाता है, ऐसा लगता है। पैसा कहाँ बच गया क्या बोले, इधर में रुक गया।
रुक गया, खर्चा लगा.
एक दिन में पाँच सौ छः सौ खर्चा हुआ था खाना के लिए, खाना के भी क्या करेंगे। ఓ జానకి జానకి ఊడిపోతుంది.
ఇలా ఉంటే లారీ కష్టాలు అయితేనే మనోళ్ళు కూడా అయితే ఇలా కూర్చొని ఉన్నారు, చాలా కష్టపడ్డారు. ఇంత ప్రాబ్లం ఎవరికి రాకూడదు, వచ్చి ఇన్ని బాధలు పడకూడదు. అలాగే మన గుంటూరు బండి కూడా వెనకాల వాళ్ళు కంటైనర్ గుద్దుకుని రాళ్ళు ఎంతో బాధపడ్డారు. వాళ్ళు తానాలు లేవు పానాలు లేవు, వాళ్ళు ఇబ్బందులు ఇబ్బందులుగా పడి ఉన్నారు. వాళ్ళకి చేసుకుంటారు పాపం, జాయిగా బయలుదేరి వెళ్ళిపోయారు. వెనకాల మా బండి కాకినాడ బండి దానికి కూడా సేమ్ ఫిల్టర్ ఊడిపోయింది, స్టీరింగ్ కడితే ఫిల్టర్ ఊడిపోయి వాళ్ళు కూడా జాయిగా ఇక్కడికి వస్తారు. వాండగారు అయితే దానికి అందరికీ కవర్ కట్టుకుని కాకినాడ వచ్చండి, కాకినాడలో అయితే మనం చేయించుకుందాం ఉన్నారట. వాళ్ళు ఇక్కడ ఉండి మన వెనకాల ఆఫ్ చేసుకుని అన్నం కూర వండుకొని తిని, సరే అన్న నేను వెళ్తే అయితే జాయిగా నిదానంగాను ఆయన వాళ్ళు కొట్లు అన్లోడింగ్లు కాబట్టి అని చెప్పి అన్నారు. దానివల్ల ఆగారు.
आराम आराम आराम।
ఏ
हो
అయితే మేము కూడా సాయం చేయడం తప్పదు. డ్రైవర్ అయినా కట్టి మధ్యాహ్నం కూడా మధ్య కూడా తప్పదు, కానీ సాయం చేయాలి మనం. ఏ మొత్తం వచ్చింది, మొత్తం తీసేసింది. ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది,
पूरा हीट हो गया वो।
దగ్గర తెచ్చుకోవచ్చు. ఇదిగో ఇక్కడ పగిలిపోయింది చూసారు కదా, పగిలిపోయింది. ఇదిగో ఇదిగో ఇంకోటి, ఇదిగో ఇంకోటి, ఇలా ఫ్రేమ్ వచ్చింది, మారిపోతుంది కూడాను. ఈ వచ్చి నాకు తెలుసండి, దీని ఖరీదు అయితే వచ్చి ఇంచుమించులో దీని ఖరీదు అయితే వచ్చి ఇంచుమించులో ఒక యాభై వేలు దాటుతుంది. ఇప్పుడు బండి పనితో అలాగా అరవై డెబ్బై వేలు అవుద్ది. ఇంత పెద్ద పని. ఈ అంతా ఎమర్జెన్సీ పని రాంగ్ చేశారంటే ఇది ఈ రాంగ్ ఎమర్జెన్సీ పని వేసినందుకు మొత్తం సంఖ్య నాకు ఇచ్చింది మమ్మల్ని. మామూలు కాదు, చాలా ఇబ్బంది పెట్టారు. అంత కంగారు ఏం లేదు, టాకీ రేస్ వేసుకుని శుభ్రంగాను వేసుకుంటే సరిపోడు. మరి అలా ఎందుకు వేసారో తెలియదు. ఈ విషయం అయితే మరి ఓనర్ గారికి తెలియాలా. మనం ఏదో రమ్మంటే వచ్చాము ఓ ట్రిప్పు, మనం ఏం చేసేది ఏం లేదు. అది రాంగ్ అడిగారు, తిప్పేసి తెగిపోయిందంట. లెక్కలు తిరగా చేశారంటే వీళ్ళు. ఇది తిప్పకూడదంట, ఉల్టా ఉల్టా ఓకే ఉండకూడదు.
Sampai sampai.
अब क्या क्या కూడా కొట్టు.
बाहर निकलने ये पूरे दब जा रहे।
ఇగో స్ప్రింగర్ అంటే ఉడిగి అంటే స్ప్రింగర్ దబ్ పడేసుకుని అలా ఉండిపోయింది. ఏ ఏ కిస్కా దాదా ఏ ना एक दो है तीन है
हाँ पूरे दब गए थे करके वो काम।
पूरा?
हाँ ये ये और क्लच प्लेट भी डालना पड़ेगा, देखना पड़ेगा।
अच्छा अच्छा అచ్చా.
एक खोलना में कौन सा
ఇగో ఇదేనంట. ఇదైతే ఇదైతే ప్రాబ్లం వచ్చి మన బండి అయితే గేర్లు పడలేదు. ఇదేనంట అసలైన స్ప్రింగరు అని చెప్పారు. ఒక్కడే ఫ్రెండ్, ఈ స్ప్రింగర్ అని అంటే మెయిన్ క్లారిటీ, ఇది లేకపోతే పని అవ్వదు. ఇప్పుడు దీని గురించి అయితే కొత్త వేయవలసి వస్తుంది. లెగ్గలు ఇవే లెగ్గలు అంటే ఇవి ఈ లెగ్గలు చేతి మీద కూడా చూసారా, మండమైన వైటిఆర్ మందే నేము. ఈ లెగ్గల వల్ల ఇగో ఈ రెండు ఈ రెండు పని చేస్తున్నాను. ఈ రెండు అరిగిపోయి చూసారా, తెల్లగా అంతనా. ఇగో ఈ చూసారు కదా, కొంచెం పాతకున్నట్టున్నా మొత్తం తినేసింది అనమాట. వీటి వల్ల అయితేనే ప్రాబ్లం మనకి. సరే చూద్దాం ఎంతవరకు వస్తున్నదని. ఇవి అయితే మన ఒకసారి వాండ గారికి ఫోటో తీసి పంపాలా, అవి ఆయన అక్కడ మేస్త్రికి పెట్టుకుంటారు, అవి చూపించుకొని మాట్లాడతారు ఏంటన్నదని. ఓకేనా బ్రో, నేను అయితే మళ్ళీ వీడియో చేస్తాను. ఇంకా ఏంటని లోపల అయితే చెక్ చేస్తున్నారు, అది కూడా చూద్దాం. అయ్యో క్లచ్ ప్లేటు, ఇది క్లచ్ ప్లేట్ అనమాట. ఈ స్ప్రింగర్, ఇది క్లచ్ ప్లేటు, ఇది కూడా చెక్ చేసి. दस दिन हो गया भैया वही डाल के,
फ्लायव्हील बरोबर आहे. क्रॅक आहे.
दस दिन हो गया.
ये डाले थे, ये पैड क्यों पलटी मार दी उनने?
ఇగో వేసి పది రోజులు అవుతుందంట
क्रॅक आहे का?
ये डाले होंगे और पैड पलटी मार दिए थे।
క్లచ్ ప్లేట్.
अरे बाबा, फ्लायव्हील तुम्ही क्रॅक मारला
हाँ
ఇగో ఇది క్లచ్ ప్లేట్ అంటే ఇది
बहुत
ఇది క్లచ్ ప్లేట్. ఇది దీని మీద లారీ ఆధారం అంతా కూడా కలిసి
टाकायला दवा क्रॅक ते घातलेला आहे ना,
ఇదే మొత్తం కలిసి ఆధారం దీని మీద ఉంటుంది, ఈ క్లచ్ ప్లేట్ల మీద. దీనివల్ల చూసారు కదా రన్నింగ్ ఎలా ఉంటాయి.
पैड ये पैड पलटी मार दिया ना, ये ये पलटी मारने में उसे लोड दे दिए थे और अभी लोड रिलीज हो गया उसका।
ये वो पलटी मार दिया ये।
ये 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 वाला है ना, ये पलटी मारा है पैड,
हाँ हाँ अच्छा
ये उल्टी रहते ना।
అచ్చా అచ్చా. ఇదైతే పల్టీ వేసారంట, ఇదేం ఉల్టా వేయాలంట. సరే చూద్దాం. మనం ఏదో క్లచ్ క్లిక్ అనుకున్నాం, అందులో కూడా ఆయిల్ లేదులే, దానివల్ల నేను డబ్బా తీసుకున్నాం కదా కొత్తది, ఆయిల్ ఏదని. సరే చూద్దాం ఎంతవరకు అయితే వద్దో. చాలా ఇబ్బందులు పడుతున్నాం అక్కడైతే. కనీసం ఇంత సెంటర్ ఉంది, ఇంత సెంటర్ ఉంది కానీ ఈ సెంటర్లో వచ్చి కనీసం ఒక్క ఒక్క ఇది కూడా లేదు. చూస్తున్నారు కదా లైన్గా ఎన్ని బళ్ళు ఉన్నాయో. ఆ బళ్ళు నూనె గడికి ఇక్కడ టాయిలెట్ వేసుకున్నా కూడా ఇబ్బంది పడ్డాం, చాలా ఇబ్బంది ఇబ్బందికరంగా ఉంది. ఎంత గమ్మున అయితే ఎంత గమ్మున బయటకు వెళ్తారని మాకు ఉంది. సరే చూద్దాం.
नया डालने का था
ఇదిగో ఇది క్లచ్ ప్లేట్ అంటే ఇది, దీనివల్ల మనకి అంత ప్రాబ్లం అయింది, చాలా ఇబ్బంది పడుతున్నారు చూస్తారు కదా.
हाँ, गाड़ी के सामने ही रखे थे साइड में।
ఇదే ఇది వేసి పది నెలలు అవుతుందంట ఓనర్ గారు అయితేనే.
क्यों भाई निकाल के तो खुद नया डालने का बताए थे तो नया वो
చూద్దాం. ఇదిగో ఇది స్ప్రింగర్ అంటే ఇది. ఇదిగో వీటి వల్ల అన్ని చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను దగ్గర చూపించాను కదా మీకు వీడియో, దగ్గరగా చూపించాను కదా.
निकाल के निकाल के ट्रायल ले लिया था उनके सामने ही।
నాలుగు లెక్కలు కూడాను కెమెరా పెట్టి ఇవే ప్రాబ్లం వచ్చాయి. వీటి వల్ల ఇది అయితే తిరిగేసిపోయి తిరిగిపోయిందంట.
क्या बोले?
తిరిగేసేయాలంటే చూస్తున్నారు. ఇంకా లోపల ఏదో రిపేరింగ్ అయితే ఉంది, రిపేర్ అయితే చేస్తున్నారు, చూస్తున్నారు కదా.
सामने रखा था तब से हटा देंगे गाड़ी के सामने से, क्या क्या इंसान करेगा।
ఫోటో చూడండి,
चालू
చాలా కష్టం కానీ తప్పదు, ఎందుకంటే మనవాడు వచ్చాడు కానీ అన్నీ నేనే చూసుకోవడం తప్పట్లేదు.
चालू
ఎందుకంటే కూర్చున్నవాడు ఎందుకులే రమ్మన్నా, వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నాడు కదా, రాత్రి అంతా బండి తోలాడు కదా మనవాడు. అదేమాత్రయ్యా ఈ పంది మొహంగా ఆల్రెడీ
राहिलं नाही परत మరి.
अठारह का
अठारह हजार। मोबाइल बढ़िया है क्या?
बढ़िया से कम है, ज़्यादा नहीं है, ज़्यादा नहीं है, कम है।
हाँ हाँ,
ये दो आदमी आया और आए नहीं।
वो उनको तबीयत खराब हो गई।
हाँ, कल है पूरा चेक करने से अच्छा रहेगा। पूरा पार्टी बार बार फोन कर रहा है, कब तक आ जाएगा, कब तक आ जाएगा। बाबू गाड़ी खराब है, क्या करना है। वो मिस्त्री आया, रात को आठ बजे तक का काम किया, चालू नहीं किया, ऐसे बोला मैं। ఓకే బ్రో, చూపిద్దాం. చూస్తున్నారు కదా, అవి ఒకటి, ఇగో ఇది ఒకటి, ఇది కూడా అయితే మందేనంట, ఇది కూడా మందేనంట, ఇంకా ఇది కూడా, ఈ రెండు కూడా మనయేనంట. స్ప్రింగర్లో ప్రెవిలు కొత్తవి వేస్తున్నాం కాబట్టి అమౌంట్ అయితే నలభై వేలు చిల్లర వచ్చింది. ఏదో రిక్వెస్ట్ చేయమంటే వెయ్యి పన్నెండు పన్నెండు వందలు పదిహేను వందలు అంత తగ్గించారు. మనకి ఎలాగుందో అలాగా బిగించేస్తారంట వీళ్ళైతే. ఇక్కడికి వచ్చి ఇదైతే చూడండి, మొత్తం స్టాక్ స్టోర్ రూము మొత్తం ఇదంతాను లైలాండ్ షోరూంలో చూస్తున్నారు కదా. ఇదంతా కూడా స్టాక్ హర్లార్లో పెడతారు. మనకి లారీకి ఏ సామాను కావాలంటే ఆ సామాను అయితే ఇస్తారు మొత్తం అంతాను. ఇగో ఇక్కడ ఉన్నాయి మొత్తం లారీకి క్లచ్ ప్లేట్లు, స్ప్రింగర్లు, బోస్టర్లు మొత్తం అన్నీ, ఇగో షాఫ్ట్లు మొత్తం అన్నీ, ఏ మెటీరియల్ అయితే ఆ మెటీరియల్ మొత్తం అన్నీ అయితే ఇగో ఎక్కడికక్కడ ఎక్కడికక్కడికే ఉన్నాయి. మన వీడియో అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కూడాను. ఓకేనా బ్రో? ఏక్ మినిట్
हम्म हम्म फोटो निकालना है। हाँ।
जबरदस्त।
ఓకే, మనం అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలోకి అయితే కలుద్దాం. ఓకే బ్రో, ఇది వచ్చి మన కొత్త స్ప్రింగర్లో రింగులు అయ్యని ఇది ఒకటి. ఇది వచ్చి నెక్స్ట్ ఇది ఇది వచ్చి ఇంకోటి చూడండి. ఇది కూడా ఇదే. ఇది క్లచ్ ప్లేటు స్ప్రింగర్లా ఉంది ఇది. ఇగో ఇది స్ప్రింగరు పెద్దది, పెద్ద స్ప్రింగరు కొత్త వేస్తున్నారు. అందుకే అంత అంతగా అమౌంట్ అయ్యింది.
अरे मेरा बूट भी आ रहा है ना,
అమౌంట్ అయితే అందుకే అంత అయింది.
तुम्हारा चप्पल आ रहा है नाना,
అమౌంట్ అందుకే ఎక్కువైంది. మనకి వచ్చి పాతయి ఇగో ఇవి పాతయి మొత్తం పాత సామాన్లు చూశారు కదా, అదే అక్కడ ఒకటి ఉంది మొత్తం ఇవన్నీ షోరూమ్ కొన్ని ఇదే.
वो नहीं तुम्हारा, वो नहीं है।
ఓకే బ్రో, ఇదైతే వీడియోలో పెడతాం చూడండి.
Okay bro,
ఒక్క ఎంత కష్టమవుతుందో. ఇది పెద్ద మేస్త్రి, ఈయన మేస్త్రి బడా ఆఫీసర్, మేస్త్రి బడా మేస్త్రి
this is this is a మేస్త్రి, this is a మేస్త్రి. हाँ
ఈయన. వర్క్ మనకు బండి సామాన్లు ఇప్పి బాగు చేసి ఆయన మేనేజరు, ఈయన పెద్ద మేస్త్రి గారు, అందరికి హెడ్.
फोटो निकाल लिया अन्ना ने।
ఆయనే ఓపెన్ చేస్తున్నారు. సీలు కూడా చూస్తున్నారు కదా, మన ఎదురు కూడా సీలు తీస్తున్నారు చూడండి. ఆ వయసుకు వచ్చి కూడా ఇంకా వర్క్ చేస్తున్నారంటే రికార్డు లారీ వర్క్ మెచ్చుకోవచ్చు మన ఆయన. ఆయన అయితే పెద్ద ఆయన్ని. ఓకే, మన బండి అయితే మూడు రోజుల నుంచి ఆగింది కదా, మన ఇంజిన్ అయితే చెక్ చేసుకోవాలా, తగ్గిందా సరిపోయిందా లేకపోతే ఏంటి అన్నది కదా ఇప్పుడు తెలుస్తుంది. ఇంజిన్ అయితే ఒకసారి చూద్దాం ఎంత ఉందో. ఫస్ట్ అయితే తీసిన వెంటనే తుడుచుకోవాలా, ఇదంతా ఒకసారి తీసి చూసేసుకొని పెట్టాలా. పెట్టిన తర్వాత అప్పుడు చూస్తాం ఎంతవరకు వస్తుందో. మనకైతే ఇంజిన్ ఆయిల్ లెక్కగా ఇక్కడికి ఉండాలా, ఇంత ఉండాలా, ఇక్కడికి ఉండాలా, ఈ సుక్క కాడకి ఈ సుక్క కనపడుతుంది కదా, ఇక్కడికి ఉండాలా. ఇదైతే ఫుల్ గేజు తగ్గకూడదు. చూద్దాం ఎంతవరకు వస్తుందో. చూపులతో గుచ్చి గుచ్చి సంపకే మేరా జారుతున్న లాగ వయసు జోన పిల్ల ఆగుతున్న జోనే మళ్ళీ చూడుతున్న జోనే అలాగైతే మనం ఇంజిన్ చూసుకునేటప్పుడు పైకి లేపకూడదు, గేజ్ ఎంతవరకు ఉన్నదైతే తెలిసిపోద్ది. ఇప్పుడు చిన్నదే ఒక పావు లీటర్ అయితే పడుద్ది, మనకి ఇబ్బంది లేదు. ఇగో ఇక్కడ కూడాను ఒక పావు లీటర్ అయితే పడుద్ది, రెండు మూడు లీటర్ల వరకు లైలాండ్కి పర్లేదు, లేకపోతే ఇంజిన్ ఆయిల్ ఏం కాదు, ఇబ్బంది అయితే ఏం లేదు, పర్లేదు, సరిపోయింది. మీరు కూడా ఎవరైనా సరే డ్రైవర్స్ అది మర్చిపోకూడదు, ఇంజిన్ ఆయిల్ కాడ రేడియా రేడియేటర్లో వాటర్ కాడ మర్చిపోకూడదు. కన్ఫామ్గా లేచిన వెంటనే చెక్ చేసుకోవాలా రెండు మూడు రోజులకు ఒకసారి, ఇంజిన్ ఆయిల్ కాలుతుందా, కారు కాలిపోతుందా లేదా, ఇంజిన్ ఆయిల్ పడుతుందా లేదా అనేది కూడా తెలుసుకోండి. ఓకేనా బ్రో?
పెట్రోల్ అయితే సరిపోయింది మనకైతే, ఇబ్బంది ఏం లేదు దాంట్లోనే. ఓకేనా బ్రో? ఎంత అందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నీకోసం కనులో కంటూ ఉంటున్నా ప్రేమ కోరుతున్నావు, సుందరని. ఇక చూస్తున్నారు కదా, ఇంకా పిల్ల మా ఇల్లు పడకు పడకు ఎంత పడకు. చూస్తున్నారు కదా, రెండు బ్యాటరీలు తెచ్చి కొడుతున్నారు, అయినా సెలపు అవ్వలేదు చూడండి. రెండు బ్యాటరీలతో కొట్టినా అవ్వట్లేదు, మన బ్యాటరీకి సపోర్ట్ చేసినా అవ్వట్లేదు. ఇంకా ఇక్కడ డైరెక్ట్ కొడతానని చెప్పి ఇందులో దూరాడు ఈయన, అయినా గట్టికి సెలపు అవ్వట్లేదు. చూద్దాం వంటగారు చూడండి, రెండు బ్యాటరీలు తెచ్చి సెలపు కొట్టినా అవ్వట్లేదు. అన్నీ చూడండి, వర్షం ఫుల్ వర్షం. వర్షం అయితే పని అయిపోయిందండి వాండర్ గారు. ఏరు తీయడం గురించి స్టార్ట్ అవ్వలేదు, సెలపు అవ్వకపోతే బ్యాటరీలు కొట్టు కాడ బ్యాటరీలు తెప్పించాం, కానీ వర్షం గట్టిగా వస్తుందని అందాక ఆగమన్నాడు, ఆగాము. ఇప్పుడైతే బ్యాటరీ స్టార్ట్ చేసిందా స్టార్ట్ చేస్తామండి. స్టార్ట్ చేసిన తర్వాత ఎలాగున్నది ఏంటని చూసి చెప్తామండి వాండర్ గారు. ఏమండి ఇంకో బాక్స్ బండి లైలాండ్ కంపెనీ కూడా ఎక్కడ ఉందండి బండి. వర్షంలో వాళ్ళు కూడా అందులో కూర్చున్నారు, బిగించేశారండి ఇప్పుడే, జస్ట్ ఐదు సెకండ్లు అవుతుంది. వర్షాన్ని బిగించారు. బ్యాటరీ కొట్టారు రమ్మంటే వర్షం పడుతుంది కదా ఆగు అన్నాడండి, ఆగాము.